అన్నా ఈ చీర చాలా బాగుంది దీని రేట్ ఎంత అది ఐదు వందలండి ఐదు వందల చాలా రేట్ ఎక్కువ నాలుగు వందలుకి ఇవ్వన్నా ఐదు వందలు అయితేనే ఇస్తాను సరే ఇదిగోండి వా ఇది ఎంతకు తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ కే అవునా ఒక పీస్ ఉందా మీ దగ్గర అయిపోయి మేడం అదే లాస్ట్ పీస్ ఏంటి అయిపోయాయా పాపం ఏది చీర ఇవి ఒకసారి ఇది ఐదు వందలు ఏంటి అమర్పేట కోటిలో మూడు వందలకే వస్తుంది మూడు వందల చీరని ఐదు వందలకి అమ్మాలని చూస్తావా నీ చీర నువ్వు తీసేసుకో నా డబ్బులు నాకు ఇచ్చేసాయి సరేనే నేను ఆ వెళ్ళినప్పుడు నీకు మూడు వందలకే సారీస్ తెచ్చి పెడతాను ఓకేనా బాయ్ భయ్యా ఆగండి ఆగండి ఏంటి మేడం ఆ చీరకి ఎంత ఇవ్వమంటారు ఐదు వందలండి ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ తీసుకుని కొంటున్నారు ఇప్పుడు ఆమె వందలకు చెప్పారు కదా ఈ మోడల్ చాలా బాగుంది నాకు ఇది బాగా నచ్చింది ఇంకో పీస్ లేదన్నారు కదా అందుకే అక్కడ బ్యాలెన్స్ అడగొట్టి ఇది నేను తీసుకుంటున్నా